Praveen Pagadala గారి డెత్ కేస్ చిక్కుముడి వీడాలంటే మొదటి చిట్ట చివరి చిక్కుముడి ఆయన ఇంట్లోనే ఉంది. దాదాపు రెండు నెలల వెనక నుంచి కాల్ డేటా, ఇంట్లో అందరి కాల్ డేటా బయటికి తీయాల. అక్కడి CCTV ఫుటేజ్ రెండు నెలల క్రితంది ఈ రోజు వరకు తీయాలా. అలాగే గూగుల్ టేకౌట్ కూడా రెండు నెలల నుంచి ఈ రోజు వరకు బయటికి తీయాలా. ఒకటి. రెండు, ఆయన నిజంగా అసలు ఇంట్లో నుంచి బయటకు వచ్చాడా రాలేదా? ఒకవేళ బయటకు వస్తే దేంట్లో రాజమండ్రి బయలుదేరాడు? నిజంగానే బుల్లెట్ మీద బయలుదేరాడా? ఏ డ్రెస్సు, ఏం కథ, అది మాకు తెలుసు. బయలుదేరింది బుల్లెట్ మీదనా లేకపోతే కారులోనా, అది తెలియాలి కదా. ఆ ఇంట్లో గేట్ దాటి బయటకు వచ్చేటప్పుడు ఆయన దేంట్లో వచ్చాడు బయటికి? కారు వేసుకొచ్చాడా, బుల్లెట్ వేసుకొచ్చాడా, లేదా కారు ఎక్కి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి గన్నవరంలో దిగాడా? అసలు ఏం జరిగింది క్లారిటీ లేదు కదా. అందుకని ఒక రెండు నెలల క్రితం నుంచి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు ఆ ఇంట్లో వాళ్ళ బంధువులు, ఫ్రెండ్స్ అందరి ఫోన్ కాల్ డేటా తీసుకోండి. ఆ ఇంట్లో అందరి ఫోన్ కాల్ డేటా తీసుకోండి. ఆ చుట్టుపక్కల మొత్తం CCTV ఫుటేజ్ తీసుకోండి. అలాగే గూగుల్ టేక్అవుట్ కూడా అరవై రోజులు అరవై రెండు రోజులు గూగుల్ టేక్అవుట్ కూడా తీసుకోండి. అక్కడి నుంచి నిజంగా ఒకవేళ కానీ ఆయన బుల్లెట్ మీద బయలుదేరి ఉంటే మధ్యలో ఏం జరిగిందో అడుగడుగున ఒక లక్ష CCTV ఫుటేజ్లైనా సరే పరిశీలించండి. అడుగడుగున సీసీ కెమెరాలు ఉన్నాయి హెవీలో. ఏదో ఒక రెస్టారెంట్ ఉంటుంది, దానికి ఒక సీసీ కెమెరా ఉంటుంది, దొరుకుతాడు. సెల్ ఫోన్ సిగ్నల్స్ విజయవాడలో ఆగిపోయినాయి అన్నారు. అక్క ముందు ఏం జరిగింది? ఆ టవర్ పరిధిలో ఏనా కొడుకులు ఏనా లంజలు మాట్లాడుకున్నారు, అది కూడా పట్టుకోండి. తరువాత తొమ్మిది బావు నుంచి మళ్ళీ బండి పోతుంది టోల్ గేట్ల కాడ, డూపు నా కొడుకు. అక్కడి నుంచి కూడా కాల్ డేటా గూగుల్ టేక్అవుట్ తీసుకోండి. చచ్చిపోయిన కొంతమూరు టోల్ ప్లాజా గుంత దాకా, అలాగే గుంతకాడ పదకొండు నలభై రెండు ఇచ్చి తెల్లారి పోలీసులు డెడ్ బాడీ బుల్లెట్ బండి స్వాధీనం చేసి దాకా నయరపేటలో వీడియో ఫుటేజ్ పూర్తిగా బయట పెట్టండి. అప్పుడే కదా ఇది యాక్సిడెంటా లేకపోతే మర్డరా అనేది క్లారిటీ వచ్చేది, సమాజం ప్రశాంతంగా బ్రతికేది. That's all this.